బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4101 అడుగు 4 అంగుళాల దూరాన్ని మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి 30,000 రూపాయల దాత సద్గురు అబ్దుల్ బాబా వారి మనవలైనటువంటి అబ్దుల్ రెహమాన్ గారు, అబ్దుల్ రిజ్వాన్ గారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. చప్పట్లు. గట్టిగా చప్పట్లు. రెండు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, అందరూ గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగనపల్లి గ్రామ, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు 4000 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించడం జరిగింది. రెండో బహుమతి 20,000 రూపాయలు శ్రీ సద్గురు అబ్దుల్ బాబా గారి కుమారుడు అబ్దుల్ తురాబ్ గారి చేతుల మీద అందజేస్తూ ఉంటారు. గట్టిగా చప్పట్లు మరి. మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు 3800 అడుగుల దూరాన్ని మూడో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మూడో బహుమతి 10,000 రూపాయల దాత పోగట వీరారెడ్డి గారు, గౌరవ సర్పంచ్ వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత 3658 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క నాలుగో బహుమతి 5,000 రూపాయల దాత కొత్త పక్కీరుల షరీఫ్ గారు, డీలర్ వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని అమ్మారంపేట మహబూబ్ బాషా కటాన్ గారు, పూల సోహెల్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు వారు. ఐదో బహుమతి 3,000 రూపాయలు దాత కొండరెడ్డి శ్రీరామ్ శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని దిగినేని అరవింద్ నాయుడు గారు, కొత్తూరు గ్రామం, అండ్ కమిటీ కుర్ర ఆదిత్య యాదవ్ గారు, నాగేపల్లి వారు. ఆరో బహుమతి 2,000 రూపాయల దాత కీర్తి శేషులు సోమినేని సుబ్బరాయుడు జ్ఞాపకార్థం వారి కుమారుడు సుబ్బరాయుడు గారు, నాన్నవారి వారి చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఏడో బహుమతి సాధించినటువంటి మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి వారు. మూల వేమారెడ్డి, నాగాయపల్లి. ఒక నిమిషం ఉండు స్వామి, చెప్తా. రెడ్డి నాగాయపల్లి. మూల వేమారెడ్డి, నాగాయపల్లి.
మూలె వేమారెడ్డి, నాగాపల్లి. ఎనిమిదవ బహుమతి, ఎనిమిదవ బహుమతి 2000 రూపాయలు చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మరాయపల్లి వారు, మన్యం నరసింహారావు గారు, రామాపురం వారు అందజేస్తున్నారండి. 4000 రూపాయలు రెండు బహుమతులు కూడా. ఎనిమిది రూపాయలైన స్వామి. తొమ్మిదవ బహుమతి 1500 రూపాయలు మైసూర్ అబ్బి గారి బయ్యన్న జ్ఞాపకార్థం అల్లుడు చెరుకూరి శ్రీనివాస నాయుడు గారు. తొమ్మిదవ బహుమతి బైరగాని చిన్నపుల్ల యాదవ్ గారు, కాదరాబాద్ వారు. బైరగాని చిన్నపుల్ల యాదవ్, కాదరాబాద్ వారు. బైరగాని చిన్నపుల్ల యాదవ్, కాదరాబాద్ వారు. ఏమయ్యా, బైరగాని చిన్నపుల్ల యాదవ్, కాదరాబాద్ వాళ్ళు. తేజస్వామి ఇక్కడ ఇప్పించాలంత కమిటీ వాళ్ళ చేతికి. 10వ బహుమతి మూల లక్ష్మీరెడ్డి గారు, సుంకేసుల వారు. మూల లక్ష్మీరెడ్డి, సుంకేసుల వారు. 1000 రూపాయల దాత అంగడి సాయి పీర్, చింతకుంట. మూల లక్ష్మీరెడ్డి గారు రావాలా?
మరి సౌండ్
11వ బహుమతి, 12వ బహుమతి, రెండు బహుమతులు కూడా గువ్వల చెన్నారెడ్డి గారు, చిన్న సింగనపల్లి గ్రామ వాస్తవ్యులు అందజేయడం జరిగిందండి. ఆ యొక్క 11వ బహుమతి సాధించినటువంటి ఎద్దుల యజమాని మల్కీ సాబ్ గారి కమాల్ బాషా, పెద్ద చిప్పాడు వారు. మల్కీ సాబ్ గారి కమాల్ బాషా అండ్ కమిటీ వెంపలాకు నాగరాజు గారు, గుర్రం చెరువు వారు. మీద అందజేయడం జరుగుతుందండి 1000 రూపాయలు. ఇంకో బహుమతి, చివరి బహుమతి కూడా, రెండు బహుమతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గువ్వల చెన్నారెడ్డి గారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మూలే విఘ్నేశ్వరరెడ్డి గారు, కటికపల్లి వారు. మూలే విఘ్నేశ్వరరెడ్డి, కటికపల్లి.
చెప్పిద్దాం.
ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క రైతు సంబరాలకు, కోలాట కార్యక్రమానికి, చెక్క భజన కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి, ఈ యొక్క అబ్దుల్ బాబా వారి ఉరుసు మహోత్సవం సందర్భంగా నిర్వహించినటువంటి అన్ని కార్యక్రమాలకు సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి, వారి కుటుంబానికి అబ్దుల్ బాబా వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి, ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో నిండుగా ఉండి, వచ్చే 2025వ సంవత్సరంలో ఇంతకన్నా ఉరుసు మహోత్సవం ఘనంగా నిర్వహించాలని కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కమిటీ నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి ప్రతి ఒక్కరికి కూడా. దయచేసి ఒప్పో మొబైల్ పోగొట్టుకున్న వ్యక్తి.